Hello, hi, welcome back to Madhavi's kitchen. Madhavi కిచెన్లో మునగాకుతో చేసిన చాలా వెరైటీస్ చేసాం కదా. మొన్న వచ్చి ఆమ్లెట్ చేసాం. ఆమ్లెట్ చేసి శాండ్విచ్ చేసాం. శాండ్విచ్ టోస్టర్లో సూపర్ డూపర్ ఉంటుందండి అది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అసలు ఇక ఎక్కడికి వెళ్ళినా అట్లా ప్యాక్ చేసుకొని తీసుకెళ్ళి ఏ టైంలో అంటే ఆ టైంలో ఎంజాయ్ చేయొచ్చు. మునగాకుతో మంచి మంచి డిషెస్ చేసుకుంటున్నాం కదండి. శాండ్విచెస్ చేసాము, ఇంకా మునగాకు పాకెట్స్ చేసాము. అలాగే ఈరోజు మునగాకు పప్పు చేస్తున్నాను అనమాట. మునగాకు పప్పు కూడా రకరకాలుగా చేయొచ్చండి. కందిపప్పుని కడిగేసేసి, ఏ పప్పు అయినా కడిగేసేసి అందులో మునగాకు కడిగి వేసి అందులో ఇంత చింతపండు, ఉప్పు, కారం, ఉప్పు లాస్ట్లో వేస్తాం ఎనిపేటప్పుడు, కారం పసుపు వేసి తాలింపు వేసుకోవడం ఒక పద్ధతి. ఇంకొక పద్ధతిలో కందిపప్పుని ఇలా ఉడకబెట్టుకొని, బద్దలు బద్దలుగా ఉడకబెట్టుకొని ఆ తర్వాత మునగాకుని ఫ్రై చేసి అందులో ఈ బద్దలు కలుపుకునేది ఇంకో మెథడ్. అది కందిపప్పు పప్పు పప్పుగా తెలుస్తుంటుంది, బద్దలు బద్దలుగా తెలుస్తుంటుంది, ఆకు ఉంటుంది, అలా ఉంటుంది అనమాట. అదొక వెరైటీ, కొంచెం పొడిగా ఉంటుంది అది. అందులో కొబ్బరి తురుము అవి వేసుకుంటాం. ఇది ఎలాగా అంటే నేను కందిపప్పుని ముందు ఉడకబెట్టాను. ఇందులో ఈ మునగాకు, ఎందుకంటే ఇది కొంచెం పుల్లగా అలా చేసుకుందామని పచ్చి మామిడికాయని ఫ్రిడ్జ్లోంచి తీసాను అనమాట. పచ్చి మామిడికాయ ముక్కలు కొద్దిగా పుల్లగా, ఎందుకంటే మునగాకుకి ఒక పెక్యులియర్ స్మెల్ ఉంటుందండి, ఒక విధమైన టేస్ట్ ఉంటుంది. ఆ టేస్ట్ని కొంచెం డామినేట్ చేసేది ఏమన్నా వేయాలన్నమాట. ఈ ఈ ఈ దీనికి ఉండే కొద్దిగా పసరు వాసన డామినేట్ చేసేది ఏమన్నా వేస్తే బాగుంటుంది. అందుకని పచ్చి మామిడికాయని వేద్దాము. వేస్తే ఆ పులుపుకి దానికి ఉప్పు కారం అవి పడతాయి కదా, అప్పుడు టేస్టీ టేస్టీగా ఉంటుంది పప్పు అనేసి ఈరోజు ఆలోచించేసి సరే అని మన మునగాకు తెచ్చేసాను. చెట్టు కోసి బాగా వర్షాలు, ఒకటే వర్షాలు, ఇప్పుడు కోసేటప్పుడు కూడా వర్షమే, శుభ్రంగా కడిగి ఉంది, అయినా కూడా ఒకసారి కడుగుదాం. మంచిగా మునగాకు ఆల్రెడీ వర్షంలో రోజు నెల రోజుల నుంచి తడుస్తుంది, అయినా కూడా ఒకసారి ఇది నేను మరీ ఆకాకు వేయలేదండి, కొంచెం అలా ఉన్నాయి కూడా వేసేసాను. ఎందుకంటే ఏం కాదు, ఇవి కూడా మంచిగా ఉడికిపోతాయి, తింటే ఏం నష్టం లేదు, ఫైబరే అనమాట. సో అంత సూక్ష్మంగా ఎందుకులే అని అలా ఈ కందిపప్పు ఉడికింది కదా, అందులోనే మంచిగా వేసేస్తున్నా మన మునగాకుని. ఓవర్ బాయిల్ అవ్వకూడదని నేను కందిపప్పుతో వేయలేదండి ముందే. ఇప్పుడైతే మంచిగా ఎక్కువ మనకి ఎంత కావాలో అంత చూస్తూ ఉడికించుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఆకుకూర అంతా ఇలా వేసేసుకొని మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా పులుపుకి ఇది వేస్తున్నా. సో మంచిగా రకరకాల ఆకుకూరలు తినండి. ఇందులో కొంచెం పసుపు వేస్తున్నాను.
తర్వాత కొద్దిగా కారం వేస్తున్నా. తర్వాత ఉప్పు కూడా వేసేస్తున్నానండి, ఎందుకంటే కందిపప్పు ఉడికిపోయింది. మామూలుగా పప్పు ఉడకదనే వెయ్యమన్నమాట మనము. తర్వాత ఒక్క పచ్చిమిరపకాయ వేస్తాను. కారం సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇందులో పులుపు, ఉప్పు, కారం, పసుపు అన్నీ పడ్డాయి కాబట్టి ఇంకా కొద్దిగా డ్రింకింగ్ వాటర్ వేసుకుందాం. వేసుకొని పొయ్యి మీద పెట్టేసేసి, ఇంకా ఉడకలేదు కదా పప్పు, ఆల్రెడీ ఉడికిపోయింది. సో మనం ఏం చేద్దాం, ఉడుకుతున్న కొద్దీ పప్పు గుత్తితో ఇలా ఇలా అంటుంటే మనకు కావాల్సినంత అంటే మెత్తబడే వరకే ఉడికిద్దాం అనమాట, ఎక్కువ ఉడికించకుండా. అప్పుడు తాలింపు పెట్టుకుందాం. మునగాకైతే 5 నిమిషాల్లో మగ్గిపోయిందండి. రండి చూపిస్తాను, తిప్పి చూపిస్తాను ఉండండి. చూసారా, ఆల్రెడీ అందుకని పప్పులో వేయలేదనమాట. ఓవర్ బాయిల్ చేసి దానిలో పోషకాలు నాశనం చేయకూడదని ఇలా బయట పెట్టాను. చూసారా ఎంత మంచిగా ఇలా మెత్తగా అయిపోయింది. ఎక్కువ బాయిల్ చేసేసి దానిలో ఉన్న ఔషధ గుణాలు చంపేయకుండా అలాగా మనం పెట్టుకుంటే హెల్త్కి మంచిదన్నమాట. సో గిన్నెలో నూనె వేసి తాలింపుకైతే రెడీ చేస్తున్నా. కొంచెం నూనె వేస్తున్నా. ఇది ఆలివ్ ఆయిల్ అండి. ముందు ఆవాలు చూసారా ఎంత మంచిగా చిట్పట్మంటున్నాయి. ఇంకా మనం కొద్దిగా మినప్పప్పు వేసేస్తున్నా. తర్వాత కొద్దిగా జీలకర్ర, తర్వాత మన కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, తర్వాత ఎండుమిరపకాయలు, గింజలు కూడా వేసేయచ్చండి, బాగుంటాయి. ఇంగువ వేస్తేనే చాలండి, బాగా మంచి స్మెల్ వచ్చేస్తుంది. తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు ఇంకా పోపును మార్చకూడదు, మనం వెంటనే మనం రెడీ చేసుకున్న పప్పుని ఇందులో వేసేద్దాం.
పప్పు అయిపోయింది. మరి పప్పులోకి ఏంటి?
<laughs> పప్పు చూసారా ఎలా ఉందో చూపించు. ఇదిగో మంచిగా మామిడికాయ ముక్కలు అలాగే ఉంటాయి చక్కగా. మన మునగాకు పప్పు అన్నమాట. చాలా హెల్దీ అండి. డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నోళ్ళు కూడా మంచిగా తింటే అసలు డైజెషన్ ప్రాబ్లమ్స్ పోతాయి, హెల్త్కి చాలా మంచిది. డయాబెటిక్ పేషెంట్స్కి ఇలా పప్పు ప్రోటీను ప్లస్ మునగాకు ఇలా కొద్దిగా రాగి ముద్దలోకైనా రోటీలోకైనా అన్నంలోకైనా కొంచెం అన్నంలోకి ఎక్కువ పప్పు వేసుకొని తినాలన్నమాట. ఉప్పు కారాలు తక్కువ వేసుకోవాలి. అయితే ఈ పప్పులోకి రైస్ అయితే వండాను, చూపించు. ఇదిగో రైస్ అయితే చేసేసాను. మరి ఈరోజు బాస్మతి రైస్ వండాను.
బాస్మతి రైస్ వండావా? మరి ప్లెయిన్ రైస్ ఎందుకు తిన్నావు? ఏదో ఒకటి
ఏం చేద్దాం మరి?
జీరా రైస్ చేసుకుందాం.
జీరా రైసా? నువ్వు చేస్తావా?
నేనా? పట్టు జీరా రైస్ ఎంతసేపు?
సరే మరి చలో నువ్వు చేయి. తాలింపు వేయడమే అంటున్నావుగా. ప్రశాంత్, జీరా రైస్కి మరి ఏమేం మెటీరియల్ రెడీ చేసుకున్నావురా?
ప్రస్తుతం అయితే మనం ఒక గీ, చిల్లీస్, బిర్యానీ ఆకు, కరివేపాకు, కొత్తిమీర, క్యాషు, అంతే.
నెయ్యి, కరివేపాకు,
ఇంకా జీరా, సారీ జీరా, సాల్ట్, అంతే.
సాల్ట్,
ఇవన్నీ ఈజీ.
ఈజీ.
మనం ఇప్పుడు ఒక 2 స్పూన్ల గీ వేస్తున్నాం, చాలు. ఓకే, చేస్తాం. ఎప్పుడైనా ప్యాన్ ప్రతి మూలకి వెళ్ళాలి ఆయిల్, అప్పుడు ఏదైనా అతుక్కోదు. ఇప్పుడు మనం దీనిలో ఒక బిర్యానీ పర్వాలేదు.
కట్ చేయకపోయావా? ఓకే.
దీని తర్వాత కొంచెం క్యాషెస్,
జీరా లాస్టా?
జీరా మరీ లాస్ట్ కాదు, వేయాలి చిల్లీస్. ఇప్పుడు జీరా, జీరా రైస్ కాబట్టి కొంచెం మనం జీరా ఎక్కువనే వేయాలి.
వుడెన్ స్పాచులానా? ఓకే. ఉండు ఉండు వేగని.
ఈ మిర్చి తింటావా వేగాక?
ఉమ్,
బాగుంటాయి కదా.
ఉమ్. అంటే డిపెండ్స్.
మన దాల్, మునగాకు దాల్ అండి.
ఎక్కువ కారం ఉన్నాయనుకో తినను, తక్కువ కారం ఉన్నాయంటే తింటాను.
కొంచెం నేతిలో వేగితే బాగానే ఉంటాయిలే కదా. కాజు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచుదాం. కరివేపాకు ఇప్పుడు వచ్చాయి. మరి రైస్ వేసి తీసుకుంటావా? రైస్ ఇది చేతితో పట్టుకురానా అక్కడికి?
ఎస్, అవసరం లేదు.
కింద పెట్టు, కింద
పొడి చేసుకొని ఉండాల్సింది.
అవుతుంది అందులో. ఇప్పుడు 1కి 1.5 వాటర్ పోసాను.
కొంచెం రైస్ పట్టొచ్చు, చూద్దాం. నాకు జీరా రైస్ బాగా రోస్ట్ అయితే ఇష్టం. నీకు?
నాకా ఓకే, ఎలాగైనా బాగానే ఉంటుంది జీరా రైస్. మరి నెయ్యి వేసి చేస్తాం కదా.
నాకు ఫుల్ రోస్ట్ కావాలి. మన బర్న్ట్ గార్లిక్ ఫ్రైడ్ రైస్ ఉంటుంది చూసావా, అట్లా చార్ చార్ ఫ్లేవర్ లాగా అలా ఉంటే నాకు చాలా ఇష్టం.
అవునా? కొద్దిగా నమక్.
వేస్తా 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 ఒక్కసారి. కింద అట్లానే ఉంది కదా చాలాసేపు
కానీ చాలా మంచిది తెలుసా జీరా రైస్. జీరానే డైజెషన్కి చాలా మంచిది. ఏదో ఒక స్పెషల్ చేసుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు మంచిగా. పప్పు చేసుకున్నప్పుడు ఉత్తి పప్పేనా ఉత్తి పప్పేనా అనకుండా మంచిగా జీరా రైస్ కాంబినేషన్ అనుకోండి, మంచిగా నెయ్యి చూసేయమ్మా. పప్పులో కూడా ఉంది, ఆల్రెడీ ఉంది. ఎక్కువైతే వద్దు, చాలు చాలు చాలు.
తక్కువ అవుతుంది.
లేదు తక్కువ అవ్వదు. తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్కువైతే తీయలేం కదా.
చాలా
బాస్మతి రైస్ బాయిల్ చేసి
పుదీనా రైస్ చేసుకుంటాము, బిర్యానీ చేసుకుంటాము, ఫ్రైడ్ రైస్లు చేసుకుంటాము, టొమాటో రైసు, పులిహోర.
ఫ్రైడ్ రైస్లు అంటే
ఫ్రైడ్ రైస్ అంటే చికెన్ ఫ్రైడ్ రైసు అలాంటివి.
ఎగ్ ఫ్రైడ్ రైసు,
అన్నీ అన్ని రకాలు పులావులు చేసుకుంటాము. పొంగల్ చేసుకుంటాము, పరమాన్నాలు చేసుకుంటాము.
పొంగల్ కూడానా? పరమాన్నాలు. నీకు ఇష్టమైంది ఏంటి అన్నిట్లో కంటే?
ఏంటి?
రైస్ ఐటమ్స్లో నీకు ఇష్టమైన డిష్?
డిపెండ్స్.
అన్నీ ఇష్టమే అంటావా? కానీ చాలా కలర్ఫుల్గా ఉందిరా నీ జీరా రైస్. మంచిగా నెయ్యి, కాజు, కొత్తిమీర ఫ్లేవరు వేసేయి, కొత్తిమీర బాగుంటుంది.
ఎక్కువ వద్దు. అప్పుడు కొత్తిమీర ఫ్లేవర్ వస్తుంది.
సరిపోయిందా ఇప్పుడు? ఓకే. మిరియాల పొడి అలాంటివి ఏమి వేయరా ఇందులో? అంతే. మిరపకాయలు వేసాం కదా, అదే ఎక్కువ.
ప్యాన్ సరిగ్గా ఉంటే 5 నిమిషాలు అయిపోయాయి.
ప్యాన్, పెద్ద ప్యాన్ ఒకటి తీసుకుందాం ప్రశాంత్, మంచిది.
తీసుకోవాలి. వాక్ తీసుకుందాం అయితే బాగుంది.
వాక్ తీసుకుందాం.
అసలు మరీ
చూడు ఏదైనా మంచిది ఆన్లైన్లో చూసి ఆర్డర్ చేయి.
చూస్తా.
అయిపోయినట్టేగా ఇంకా.
యా, యాక్చువల్ నా ప్రకారం నాకైతే కొంచెం బర్న్
డిష్ అవుట్ చేద్దామా? మళ్ళీ చేసుకో మరి, చేసుకో, నీకు ఎలా కావాలంటే అలా చేసే.
హైలో పెట్టేసి
ప్రశాంత్ అయిపోయిందా జీరా రైస్?
అయిపోయింది. సో
ఓ వావ్, కలర్ఫుల్. కానీ భలే నేర్చేసుకున్నావురా అన్నీ.
జీరా రైస్
జీరా రైస్ ఏముంది. పప్పు వేసుకో మరి. అలాగే తినేయాలనిపిస్తుందా? ఎంతైనా మనం మొరింగా పప్పు, మునగాకు పప్పు. స్పూన్ తీసుకొని
చేసాను.
మెల్లగా, ఇప్పుడే మరీ స్టవ్ మీద నుంచి దించామంతే, మూతిగా లేను. ఉప్పు సరిపోయిందా?
కొంచెం వేసుంటే బాగుంది.
పప్పులో ఉంది కదా, మళ్ళీ ఎక్కువ అయిపోదు రెండింటికి కలిపి. పప్పు ఎలా ఉంది టేస్ట్ చేసి చెప్పు.
బాగుంది.
చాలా బాగుంటుంది. మునగాకుకి ఒక పెక్యులర్ ఒకలాంటి వాసన ఉంటుంది కదా, పసరు వాసన. దానికి మనము పచ్చి మామిడికాయ వేసామన్నమాట. అది వేయడం వల్ల ఏంటంటే ఆ పులుపు అది ఆ వాసన ఓవర్కమ్ చేస్తుంది కదా అని. బాగుందా కాంబినేషన్? పప్పు విత్ జీరా రైస్. ఎంజాయ్. చూసారా అండి మునగాకు పప్పు ఎంత సూపర్గా వచ్చిందో. లాస్ట్లో అందుకే వేసాను అనమాట, తొందరగా ఉడికిపోయి న్యూట్రిటివ్ వాల్యూస్ పోకుండా ఉండాలని. ఇంత బాగుంటుంది. ఇంకా మన జీరా రైస్ ఫటాఫట్ ధనాధన్ ఎంత సింపుల్గా చేసేసాడు మా అబ్బాయి, 2 నిమిషాల్లో అయిపోయింది. నిజంగా మంచి నేతి వాసన వస్తూ జీడిపప్పులు జీలకర్ర మంచిగా ఏగి సూపర్గా ఉందండి మన జీరా రైస్. జీరా రైస్కి దాల్కి మంచి కాంబినేషన్ అనమాట. ఎప్పుడైనా దాల్ చేసుకుంటే speciality jeera rice, jeera rice combination dal అనమాట. సో ఇలా మునగాకు పప్పుతో మంచి నేతి జీరా రైస్ చేసుకోండి, నిజంగా వండర్ఫుల్ అంటే వండర్ఫుల్ ఉంటుంది. సో ఇట్లాంటి హెల్దీ హెల్దీ డిషెస్ కోసం మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.